హలో అండి అందరికీ. ఈరోజైతే పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన పానీపూరి కర్రీ ప్రిపరేషన్, అలానే పానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే ప్రొసీజర్ చూసేద్దాము. దీనికైతే ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టాలండి. ఇది ఎండు బఠానీ అన్నమాట. ఈ కలర్లో ఉండే బఠానీ అయితేనే దీనికి బాగుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి రెడీమేడ్ పానీపూరి అండి. ఇవి జస్ట్ మనం ఆయిల్లో ఫ్రై చేస్తే సరిపోతుంది అన్నమాట ఇన్స్టెంట్గా. ఇవి మీకు బయట మార్కెట్స్లో ఏ షాప్స్లో అయినా దొరుకుతాయండి. నెక్స్ట్ ఇదైతే కర్రీ కోసం కుక్కర్లో బఠానీ అలానే ఒక టూ ఆలు అయితే వేసి విజిల్స్ పెట్టుకోవాలండి మెత్తగా ఉడికేంత వరకు. నెక్స్ట్ అయితే ఇది పానీ కోసం చింతపండు అయితే నానబెట్టి ఉంచాను ఫస్టే. కుక్కర్ విజిల్స్ అవుతుండగా మనం ఇక్కడ పూరీ ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే, ఎన్ని కావాలంటే అన్నీ మనం వేసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే పూరీ రెడీ అయిపోయిందండి. ఇదేంటంటే పానీ కోసం అన్నమాట. కొత్తిమీర, మీ కారానికి సరిపోయేంత పచ్చిమిర్చి, అలానే ఒక అల్లం ముక్క అండి. ఇది హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ మిక్సీలో ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఈ పేస్ట్ని మనం ఎందులో అయితే పానీ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి వాటర్ వేసి డైల్యూట్ చేసుకోవాలండి. మనం ఇందాక నానబెట్టాం కదా చింతపండు రసాన్ని, ఇందులో వేసేయాలి. వేసేసి ఇంకా వాటర్ కూడా కలపాలి కన్సిస్టెన్సీ కోసం. చిక్కగా ఉంటే బాగోదు. సరిపోయేంత సాల్ట్, అలాగే ఒక లెమన్ కూడా వేసుకోవాలండి. నిమ్మకాయని పిండుకోవాలి. ఇక్కడికైతే పానీ ప్రిపరేషన్ అయిపోయిందండి. ఇప్పుడు కర్రీ చూసేద్దాం ఎలా చేయాలో. ఈ విధంగా మెత్తగా ఉడకాలండి బఠానీ అనేది. ప్యాన్లో ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత టొమాటోలు వేయాలి. అవి మగ్గుతూ ఉండగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం వేయాలి. కారం కొంచెం సరిపోతుందండి, మరీ ఎక్కువ కలర్ వచ్చే విధంగా అవసరం లేదు. అలా వేస్తే బాగుండదు పానీపూరిలోకి. ఇది మసాలా పౌడర్ అన్నమాట. ఈ టొమాటోస్ ఇలా మగ్గిన తర్వాత అప్పుడు ఉడికించిన బఠానీ, ఆలు వేసేయడమే. ఇందులో వేసి బాగా మిక్స్ చేయాలి. చేసిన తర్వాత ఒక మ్యాషర్ తీసుకొని ఇలా మెత్తగా మ్యాష్ అయ్యేటట్టు కలుపుకోవాలండి కర్రీని మొత్తం. పానీపూరిలో కర్రీ అనేది కొంచెం స్మూత్గా ఉంటేనే బాగుంటుంది అన్నమాట.
అలాగే ఇందులో ఉప్పు కారం అన్నీ వేసాం కదా, ఈ టేస్ట్ని బ్యాలెన్స్ చేసి ఈక్వల్గా పట్టే విధంగా చేయడం కోసం కొంచెం వాటర్ వేయాలి. చిన్న గ్లాస్తో అయితే సరిపోతుంది. వేసి కొత్తిమీర కూడా వేసి మొత్తం ఇందులో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు దగ్గరగా చేసుకోవాలండి కర్రీని. వాటరీగా ఉంటే బాగోదు కదా. ఇలా దగ్గరగా చేసుకున్నాక ఇంకేముందండి, రెడీ అయిపోయింది. పూరీ రెడీ అయింది, కర్రీ, అలానే కావాల్సిన ఆనియన్స్, ఇంకా పానీ కూడా. మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మీకు బల్ల మీద దొరికే పానీపూరిలో ఏ వాటర్ వాడుతున్నాడో అనే మీ టెన్షన్ మీకు ఉండదండి, కంటామినేషన్ అనేది ఉండదన్నమాట. ఈ పూరి ఒక్కటి మీరు బయట తెచ్చుకుంటే సరిపోతుంది, ఆయిల్లో ఫ్రై చేసుకుంటే. మిగిలిందంతా మన చేత్తోనే చేస్తాం కాబట్టి చాలా హైజీనిక్గానే ఉంటుందండి. పానీపూరి అయితే హెల్దీ కాదని ఏం చెప్పలేమండి. ఇలా ఇంట్లో చేసుకుంటే హెల్దీ అనే చెప్పాలండి పానీపూరి. బయట అయితే అస్సలు తినకండి పానీపూరిని, ఎందుకంటే వాళ్ళు ఏ పానీ వాడతారో తెలియదండి, ఎన్ని రోజులు స్టోర్ చేస్తారో కూడా మనకు తెలీదు. సో మీరు ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి ఇన్స్టెంట్గా. బాయ్ అండి, ఇదే ఈరోజు వీడియో. Please do subscribe.